అన్నం, చపాతీ, పుల్కా ఇంకా పూరి దేనిలోకైనా టేస్టీగా ఉండే మటన్ పులుసు ఎలా చేయాలనేది చూద్దాం. దానికి కావలసిన మసాలా ధనియాలు, షాజీరా, చెక్క లవంగాలు, ఇలాచి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుని దానిలోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు ఇంకా కొన్ని కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. దానిలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి దోరగా వేయించుకోవాలి. దీనిలోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం ఈ కర్రీకి సరిపడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా తిప్పుకోవాలి. ముక్కలకు పట్టే విధంగా కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి వస్తుంది కదా, దీనిలోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ మసాలాని రెడీ చేసుకున్నాం కదా, మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా కాసేపు ముక్కలకు పట్టే విధంగా తిప్పుకుంటే కొంచెంసేపు ఫ్రై అవుతుంది అనమాట. ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి కొద్దిసేపు, ఎందుకంటే అన్నీ పచ్చివి వేసాం కాబట్టి కొద్దిసేపు ఫ్రై అయి ఉన్నట్టు ఉంటుంది, ఇంకా ముక్కలకు పెట్టినట్టు ఉంటుంది. కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గింది. ఇప్పుడు దీనిలో మనకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. ఇది పులుసు కాబట్టి వాటర్ ఎక్కువే వేస్తున్నాను. మనకు గ్రేవీగా కావాలనుకుంటే ఈ మాత్రం వాటర్ సరిపోతుంది. దీన్ని ఒక 5-6 విజిల్స్ రానివ్వాలి. చిన్న ముక్కలుగానే కట్ చేసాం కాబట్టి ఒక 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా నేను పులుసు అన్నాను కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాను, వాటర్ ఎక్కువ వేసుకున్నాను. చూసారు కదా, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇది బిర్యానీలోకైనా, వైట్ రైస్లోకైనా, చపాతీ, పుల్కా, పరోటా, ఇంకా పూరి దేనిలోకైనా చాలా బాగుంటుంది. పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇది మనకి పులుసులాగా కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకు తినవచ్చు. వర్షాకాలంలో దగ్గు, జలుబు అలా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా పులుసులాగా చేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట, గొంతుకు మంచిగా ఉంటుంది.
ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాలోనే నేను జాజికాయ కూడా కొద్దిగా వేసుకున్నాను మిక్సీ పట్టేటప్పుడే. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మటన్ పులుసు రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యం బాగానప్పుడు, అంటే దగ్గు, జలుబు, జ్వరం వచ్చినప్పుడు, అలాంటప్పుడు తినాలనుకున్నప్పుడు ఈ విధంగా పులుసు వేసి పెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.